క్రమశిక్షణ అతని జీవితం, సంస్కారం అతని ఆస్తి. ఈ మాటల సాక్ష్యమయ్యారు ప్రముఖ ఉపాధ్యాయుడు గుత్తికొండ లక్ష్మయ్య. వరంగల్లో ఆదివారం ఆయన ఘనంగా ప్రధానోపాధ్యాయ పదవీ విరమణను జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎంఈఓ, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీపాల్ రెడ్డి మాట్లాడుతూ లక్ష్మయ్య గారు అక్షరాలతో గుణాలను, వ్యక్తిత్వాన్ని, అంకగణితంతో జీవిత శిఖరాలను చేరిన వ్యక్తి అని ప్రశంసించారు. పదిహేను సంవత్సరాల పాటు జీహెచ్ఎస్ కరీంబాద్ పాఠశాలలో విద్యార్థులకు విజ్ఞానం అందించడం మాత్రమే కాక ప్రధాన ఉపాధ్యాయుడిగా విద్యా వ్యవస్థకు వెన్నుముకలాగా నిలిచారని గుర్తు చేశారు. ఉపాధ్యాయ శిక్షణల కోర్స్ డైరెక్టర్ గా విద్యాభివృద్ధి కార్యక్రమాలలో, అలాగే కార్పొరేట్ సంస్థలతో కలిసి పాఠశాలల అభివృద్ధికి సేవలందించడం లక్ష్మయ్య గారి కృషి అని పేర్కొన్నారు. పదవీ విరమణ సందర్భంగా గుత్తికొండ లక్ష్మయ్య తన జీవితంలో ఎదుర్కొన్న ఒడిదుడుకులను, భార్య గుత్తికొండ రాజ్యంతో కలిసి చేసిన కృషి మరియు నిజాయితీతో చేసిన సేవలకు సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కూతుళ్లు రమ్యశ్రీ, శ్రీలేఖ, శ్రీచరిత, కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఘనంగా పాఠశాల ఆవరణం లోపల నన్ను సన్మానించడం జరిగింది. కాకపోతే మా పాఠశాల ప్రాంగణం చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి నేను ఫస్ట్ అపాయింట్మెంట్ నుంచి రిటైర్ దాకా వరంగల్ జిల్లాలోనే పనిచేశాను. మాది సొంత ఖమ్మం జిల్లా అయినప్పటికీ నేను ఇదే జిల్లాలో పనిచేశాను కాబట్టి నాకు చాలామంది మిత్రులు, టీచర్లు, హెడ్ మాస్టర్లు, ఎంఈఓలు, అధికారులు అందరూ కూడా పరిచయం కాబట్టి ప్రాంగణం చిన్నగా ఉన్న దృష్ట్యా నేను ప్రత్యేకంగా ఒక ప్రైవేట్ హాల్లో మంచి గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి మిత్రులందరినీ కూడా ఆహ్వానించాలని చెప్పేసి ప్లాన్ చేయడం జరిగింది. మరి ఇంతటి మంచి కార్యక్రమానికి పిఆర్టీయు ఒకప్పుడు జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, అలాగే ఇప్పుడు శాసనమండలి సభ్యులు పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు వచ్చి నాకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వరంగల్ జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ రంగనాయుడు గారు కూడా వచ్చి నాకు శుభాకాంక్షలు, ఆశీస్సులు అందజేయడం జరిగింది. వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే చాలామంది వరంగల్ సిటీలో, జిల్లాలో ఉన్నటువంటి చాలామంది పాఠశాలలో పనిచేసే ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ కూడా నన్ను చాలా సొంత మనిషిగా ఓన్ చేసుకొని నన్ను సన్మానించడం జరుగుతున్నది. వారందరికీ కూడా పేరు పేరున మా యొక్క గుత్తికొండ ఫ్యామిలీ తరపున అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా శ్రీపాల్ రెడ్డి సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారు భువనగిరి జిల్లాలో ఎన్నో కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా నా మీద ఉన్న అభిమానంతో ఇక్కడికి రావడం వల్ల నాకు ఈ సభకి నిండుదనం వచ్చిందని భావిస్తూ శ్రీపాల్ రెడ్డి గారికి మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.